Hello friends, good business ideas in Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఎన్నో కొత్త కొత్త వ్యాపారాలు మీ అందరికీ తెలియజేస్తూ వస్తున్నాను. ఎప్పట్లాగే ఈరోజు కూడా సరికొత్త వ్యాపార సమాచారాన్ని తెలియజేయబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో అయితే అందరూ చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్రతి వ్యక్తిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడమే నన్ను ఎంకరేజ్ చేసినట్టుగా భావించి ఎన్నో వ్యాపారాలు మీ అందరికీ తెలియజే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, లైక్ చేయమని అడగడానికి ప్రధాన కారణం ఏంటంటే, మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోను యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి పంపిస్తారు. అందుకనే మేము ప్రత్యేకంగా లైక్ చేయమని అడుగుతున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు చిన్న అంటే తక్కువ పెట్టుబడితో కంటిన్యూగా అంటే పర్మనెంట్గా వ్యాపారం కోరుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు మార్కెట్లో. ఇప్పుడు ఈరోజు చెప్పే వ్యాపారం మీకు పెద్దగా చదువుకుని ఉండాల్సిన అవసరం లేదు. అలాగే మీకు వ్యాపారం చేయాలి అని ఆలోచన ఉంటే చాలు. అలాగే ఒక ఇరవై వేల రూపాయలు మీరు పెట్టుబడి పెట్టుకోగలిగితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ ఇరవై వేలతోనే కంటిన్యూగా తక్కువలో తక్కువగా ప్రతి నెల ముప్పై వేల నుండి అరవై వేల వరకు, అంటే ప్రతిరోజు వెయ్యి రూపాయల నుండి రెండు వేల వరకు ఆదాయం ఉంటుంది. ఈ వ్యాపారం ఏంది, ఎలా ముందుకెళ్ళాలి, ఏ విధానంలో ముందుకెళ్తే మనం ఇంతకన్నా ఎక్కువ ఆదాయం సంపాదించగలం, ఇలాంటి వివరాలు క్లుప్తంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లో మీకు ఒక ఎలాంటి టౌన్ అయినా కానీ, అది మండలంగా అయి ఉండొచ్చు, నియోజకవర్గం అయి ఉండొచ్చు, ఎలాంటి టౌన్ అయినా కానీ ప్రతి ఇంటికి చిల్లర కొట్టు ఉంటుంటుంది. అంటే ప్రతి బజార్లో ఒక పదిళ్ళ కల్లా చిల్లర కొట్టు, అంటే ఏదో ఒక సొంత ఇల్లు ఉన్న వ్యక్తి ఇంటి ముందు చిల్లర కొట్టు పెట్టుకొని ఉంటాడు, మీరు చూస్తూ ఉంటారు. అంటే దాదాపుగా ఎగ్జాంపుల్ ఒక బజార్లో నాలుగు లేదా ఐదు చిల్లర కొట్లు ఉంటుంటాయి. అంటే దాని కిరాణా చిన్న చిన్న చిల్లర కొట్లు ఇళ్ళ దగ్గర అమ్మే ఎలా ఉంటాయి, మీకు ఇళ్ళ దగ్గర ఏం సేల్స్ అవుతుంటాయి ఎక్కువగా, ఏదన్నా అవసరమైన నిత్యావసరాల్లో కొంచెం ఒక వస్తువు అవసరమైన మాత్రమే కొంటుంటారు. అది వీళ్ళు చాలామంది ప్రతి సొంత ఇంటి దాదాపు సొంత ఇల్లు ఒక పది, ఒక బజార్లో పది మంది సొంత ఇల్లు ఉంటే ఒక ఒక వ్యక్తి ఖచ్చితంగా చిల్లర కొట్టు పెట్టుకొని ఉంటుంటాడు. వీళ్ళందరినీ టార్గెట్గా తీసుకొని మీరు ఎగ్స్ను వీళ్ళకు హోల్సేల్గా విక్రయించాలి. ఈరోజు ఎగ్స్ విషయానికి వస్తే మీరు ప్రతి జిల్లాకు హోల్సేల్ డీలర్ ఉంటారు. అది గూగుల్లో చెక్ చేస్తే మీకు మీ హోల్సేల్ డీలర్స్ నెంబర్స్ వస్తాయి. మీరు ఏ ఊర్లో ఉన్నా కూడా ఆ ఊర్లోకి వాళ్ళు తీసుకొచ్చిస్తారు, ఇబ్బంది ఏం లేదు. గుడ్లు వీటిను మనం హోల్సేల్ డీలర్స్ దగ్గర నుంచి కొని మనం ఎలా విక్రయించాలి? జనరల్గా ఇంతకుముందు ఈ కోడిగుడ్లు వీళ్ళకు ఈ చిల్లర కొట్ల వాళ్ళకి విక్రయించే వాళ్ళు ఉంటారు అంటే ఖచ్చితంగా ఉంటారు ఫ్రెండ్స్, ఉంటారు. కానీ వాళ్ళను దాటుకొని మనం విక్రయించాలంటే మనం ఎలా ముందుకెళ్తే విక్రయించగలమో కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఇక ప్రధానంగా ఈ వ్యాపారాన్ని ఇరవై వేల పెట్టుబడితో పాటు మీకు ఏదన్నా అవకాశం ఉంటే, అంటే మీ ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చోవడానికి నాకు అంటే నాకు ఏ ఏరే వృత్తి లేదు, ఈ వృత్తిలోనే ఉన్నాను కాబట్టి నేను రిటైల్గా కూడా అమ్ముకుంటానంటే మీరు ఎక్కడైనా కానీ ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకోండి. అక్కడ ఒక టేబుల్ లాంటి ఒక టేబుల్ అంత బట్టి అవకాశం ఉన్నా కానీ దాని మీద గుడ్లు పేర్చుకొని అక్కడ నుంచి రిటైల్గా విక్రయించవచ్చు, అలాగే హోల్సేల్గా విక్రయించుకోవచ్చు. హోల్సేల్గా విషయానికి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక ఇరవై వేల పెట్టుబడికి, ఎందుకంటే పెట్టుబడికి తగ్గట్టే మీరు ఆ ట్రేడ్లో అట్టలు తీసుకుంటారు. వీటిని ఏం చేస్తారంటే ఒక ఎక్సెల్ బండి ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే ఈరోజు బండ్లు అందరికీ ఉంటాయి, కానీ ఎక్సెల్ బండి ఏర్పాటు చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఒక ఇరవై అట్టలు కూడా ముందు దాని మీద సపోర్ట్గా పెట్టుకొని వెళ్ళొచ్చు. అలాగే బ్యాగ్ కూడా మీకు అవకాశం ఉంటే కట్టుకొని ఒక ఇరవై అట్టలు కూడా తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ ఈ ఎక్సెల్ బండి ఏర్పాటు చేసుకోవడం వల్ల ఏం ఉపయోగం అంటే, మీరు ప్రతి ఏరియాకు పోవడానికి కూడా ఈజీగా అది తిరుగుతుంది, చిన్న చిన్న సందులో కూడా తిరుగుతుంది, ఇబ్బంది లేకుండా వెళ్తుంది పెద్ద బండ్లతో పోలిస్తే. ఈ ఎక్సెల్ బండ్లు మీద ఈ గుడ్లు పెట్టుకొని ఎక్కడైతే ఈ ఇళ్ళ దగ్గర చిల్లర కొట్టుంటాయో వీళ్లకు ఈ గుడ్లను విక్రయించడమే ఈ వ్యాపార ఉద్దేశం. మరి వాళ్ళు అక్కడికి పోయిన తర్వాత మాకు ఆల్రెడీ వేస్తున్న వ్యక్తులు ఉంటారంటుంటారు కాబట్టి మీరు ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఖాతాలు పడాలి అంటే ఖాతాలు మనము మన గ్రిప్పులో ఉండాలి అంటే జనరల్గా ఏ వ్యక్తి అయినా ఈ ఇళ్ళ దగ్గర అమ్మే వ్యక్తి ఒక అట్టకు ఒక ట్రేకి వచ్చేసి పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయల దాకా ఆదాయం తీసుకుని వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. మీరు అలా కాకుండా కేవలం పది రూపాయల ఆదాయానికి చేయండి. అంటే ఇక్కడ నూట ఇరవై ఎనిమిది రూపాయలు మీకు ట్రే పడితే నూట ముప్పై ఎనిమిదికి అమ్మండి. అక్కడ ఎవ్వరూ ఇంత తక్కువగా అమ్మరు, ఎందుకంటే ఎవరికైనా కానీ లాభ అంటే కొంచెం లాభం తీసుకోవాలని ఉంటుంది. ఇంత తక్కువగా తీసుకెళ్ళి ఎవరు వాళ్ళకి ఇవ్వరు. తీసుకెళ్ళి ఇచ్చినందుకు ఏంటంటే ఇప్పుడు నూట ఇరవై ఎనిమిది రూపాయలు పడితే వాళ్ళు నూట యాభైకి ఏమో ఇస్తుంటారు, నూట నలభై ఐదుకి ఇస్తారు. అందుకంటే కనీసం ఒక ఇరవై రూపాయల ఆదాయం తీసుకుని ఇస్తుంటారు. అలా కాకుండా మీరు కేవలం పది రూపాయలకే చేయండి. ఈ పది రూపాయలు చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ కస్టమర్ మీకు అయితే అంటే ఆ చిల్లర కొట్టు మీ మీ తరపున మీరు మీకోసం ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు నాలుగు గంటలు అమ్ముతారు, ఆ నాలుగు పదులు నలభై రూపాయలు వాళ్ళకి ఆదాయం వస్తుంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చిన రేటు అతను ఇవ్వలేడు. ఎందుకు ఇవ్వలేడు అంటే మీరు పది రూపాయలకే చేయాలని నిర్ణయానికి వచ్చారు, అతను ఇరవై రూపాయలు చేస్తూ ఉంటాడు. అతను ఈ పది రూపాయలకి నేను చేయలేని అవసరం అయితే ఈ వ్యాపారం ఖాతా అయినా మానుకుంటా కానీ నేను చేయలేననే భావన ఉంటుంది. కాబట్టి మీరు ఫస్ట్ అలవాటు కావడానికి పది రూపాయలకి ఒక అట్టకు పది రూపాయల ఆదాయానికి చేయడం అలవాటు చేసుకోండి. అలాగే మీకు ఓపిక ఉంటే అక్కడ రిటైల్గా విక్రయించే కాడ కూడా మీరు కూర్చొని ఈ పొట్టు ఉంటుంది, మనకు వరి పొట్టు అనేది ఉంటుంటుంది, మార్కెట్లో ఉంటుంటుంది. మీకు చెప్తే వాళ్ళు కోడిగుడ్లు అమ్మేవాళ్ళు వాళ్ళ నుంచి ఒక రిక్షా వ్యక్తిని వేసిపోతాడు, ఆ కవర్ తీసుకొని అక్కడ ఒక డజన్ రెండు డజన్లు విక్రయిస్తుంటారు. కాబట్టి మీరు అక్కడ నుంచి రిటైల్ కూడా వ్యాపారం చేస్తూ హోల్సేల్ ఉదయం సాయంత్రం హోల్సేల్ వ్యాపారం చేసుకుంటూ ఈ వ్యాపారం రన్ చేయండి. తక్కువలో తక్కువగా మీకు రిటైల్ కౌంటర్ కానీ మంచి కౌంటర్ కానీ అంటే మంచి సెంటర్ కానీ ఎక్కడైనా కానీ, సెంటర్ అంటే ఇక్కడ షాప్ తీసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అలాగే మీకు గోడౌన్ కావాలా, ఇలాంటి షట్టర్లు గెట్టర్లు మీకు సపరేట్గా ఉండాల్సిన అవసరం లే. ఏదైనా ఒక షాప్ ముందు చిన్న బల్లా వేసుకొని అక్కడ నుంచి అమ్ముకోవడానికి కొంత కొంత రెంట్ అవసరమైతే పే చేయండి వాళ్ళకు. ప్రతిరోజు ఒక యాభై రూపాయలు అంటే నెలకు ఒక వెయ్యి రెండు వేలు ఇస్తాను ఒప్పందం చేసుకుని కూడా మీరు అక్కడ నుంచి వ్యాపారం చేసుకోవచ్చు. మీకు అక్కడ ఉండేది కోడిగుడ్డు ట్రేలు, ఒక ఆ పొట్టుకు సంబంధించిన గోతం ఒకటి ఉంటుంది, ఇంకేముండవు కాబట్టి మధ్యాహ్నానికి క్లియర్ క్లియర్ అయిపోతాయి. కింద ఆ టేబుల్ అనేది తీసుకొని కింద కానీ మీరు డోర్స్ లాగా పెట్టుకుంటే ఆ పొట్టు దాంట్లో పెట్టేసుకొని ఉదయం నుంచి బయట తీసుకోవచ్చు. ఒకటి టేబుల్ మాత్రం అక్కడ ఉంటుంది. కోడిగుడ్లు ఏ రోజుకి ఆ రోజు వస్తాయి కాబట్టి ఈ రిటైల్ వ్యాపారం ఈ విధంగా చేయండి. హోల్సేల్ వ్యాపారం ఈ విధానంలో చేసుకుంటూ పోతే టౌన్లో దాదాపుగా మీకు అతి తక్కువ కాలంలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఖాతాలు మీకు వెళ్ళి వస్తాయి. మీకు వ్యాపారం కూడా అద్భుతంగా రన్ అవుతుంది. ఈ విధానంలో ముందుకెళ్ళండి. అలాగే మీకు ఇంకా ఓపికగా నుండి నేను రిటైల్ కూడా విక్రయించాలంటే ఈరోజు డోర్ టు డోరు ఈ కోడిగుడ్లను తీసుకెళ్లే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. మీరు ఆ విధానంలో కూడా ముందుకెళ్తే మీరు ఈ రిటైల్ వ్యాపారాన్ని బదులు డోర్ టు డోర్ రిటైల్ వ్యాపారం కానీ తీసుకెళ్తే ఒక బజార్లో ఆపేసి ఇంత రీజనబుల్ రేటు కానీ ఇస్తుంటే ఇదే ఆ పది రూపాయల ఆదాయానికి కానీ మీరు ఇవ్వగలిగితే హోల్సేల్తో పాటు రిటైల్ కూడా అద్భుతంగా ఉంటుంది. దాదాపుగా మీరు ప్రతిరోజు నేను నేను ఏదైతే చెప్పానో దానికన్నా ఎక్కువ సంపాదిస్తారు. నెలకు అరవై వేల పైన మిగులుతాయి మీకు. ఒక్కసారి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లోతుగా స్టడీ చేసి ఆ వ్యాపారం చేస్తున్న వ్యక్తులను గమనించి ఎలా ముందుకు ఎలా చూసుకొని ముందు ప్రయత్నం చేయండి, అద్భుతమైన ఆదాయం ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఏ ఒక్కరికైనా ఈ సమాచారం ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే వారికి కూడా ఈ సమాచారాన్ని చేరవేయండి. Okay friends, thank you friends.